నమస్తే అండి. Navarathri లో ఐదో రోజు అమ్మవారు మనకి మహాలక్ష్మీదేవిగా, స్కందమాత దేవిగా దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారికి నివేదించాల్సిన Naivedyam క్షీరాన్నం అండి. దాని గురించి ఒక కప్పు బియ్యాన్ని 2 నుంచి 3 సార్లు బాగా కడిగి పెట్టుకొని అందులోనే తగినన్ని నీళ్లు పోసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే రైస్ తొందరగా ఉడుకుతుంది. తర్వాత ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 8 కప్పుల వరకు ఇక్కడ నేను ఆవు పాలు తీసుకుంటున్నానండి. ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అండ్ రుచి కూడా చాలా బాగుంటుంది. తర్వాత పాలు మనకి పొంగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లోని మనం 20 to 25 minutes పాటు ఉడికించుకున్నట్టయితే రైస్ మనకి ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మనం ఇలాగా మెదుపుకున్నట్టయితే మెత్తగా ఉండాలి. ఇలా ఉన్నట్టయితే పరమాన్నం చాలా రుచిగా ఉంటుంది. తర్వాత యాలకుల పొడి కూడా వేసుకొని కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఒక కప్పు బియ్యానికి కప్పున్నర బెల్లం తురుము వేసుకుంటే సరిగ్గా సరిపోతుందండి. బెల్లం తురుము ఎప్పుడు కూడాను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని పావు గంట పాటు ఇలా వదిలేసినట్టయితే ఆ వేడికి బెల్లం కరిగిపోయి మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనివల్ల పాలు మనకి విరగకుండా ఉంటాయి. వేయించిన డ్రై ఫ్రూట్స్ని క్షీరాన్నంలోకి కలుపుకుంటే మనకి ఎంతో రుచికరమైన క్షీరాన్నం అనేది రెడీ అవుతుంది.